T twenty World Cup twenty twenty సిక్స్లో సూపర్ ఎయిట్లో తమ తొలి మ్యాచ్ని సౌత్ ఆఫ్రికాతో తలపడేందుకు భారత జట్టు రెడీ అయింది. గత మూడు మ్యాచ్ల్లో మూడు సార్లు డకౌట్ కావడంతో అభిషేక్ శర్మ బ్యాటింగ్పై ఆందోళన కలిగిస్తుంది. ఈ ఫార్మాట్లో పవర్ ప్లేలో మంచి ఆరంభాలు చాలా కీలకం. వరుసగా వికెట్లు కోల్పోవడం భారత్కు ప్రమాదకరంగా కావడంతో మరో ఆటగాడిని తుది జట్టులోకి తీసుకునే విషయంపై జట్టు మేనేజ్మెంట్ తీవ్రంగా చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు అతని స్థానంలో తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉన్న సంజు శాంసన్ కూడా అద్భుతమైన ఫామ్లో ఏం లేడు. అభిషేక్ అనారోగ్యంతో తప్పుకున్నప్పుడు సంజుకు దక్కిన ఛాన్స్ ని పూర్తిగా ఉపయోగించుకోలేకపోయాడు. ఈ దశలో ప్రయోగాల కంటే తుది జట్టునే కొనసాగించేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. కీలక మ్యాచ్లోనైనా అభిషేక్ మరో అవకాశం ఇస్తే ఫామ్లోకి వచ్చే అవకాశం ఉంటుందని పేర్కొంటుంది. భారత్ బౌలింగ్ విభాగం కూడా అద్భుతంగా ఏం లేదు. వరుణ్ చక్రవర్తి మాత్రం వండర్ఫుల్ బౌలింగ్ చేస్తున్నాడు. మిడిల్ ఓవర్లలో పరుగుల్ని నియంత్రిస్తూ కీలకమైన వికెట్లు పడగొడుతున్నాడు. మిగతా బౌలర్లు అనవసరంగా పరుగులు ఇస్తున్నారు. స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ కలిగిన జట్లపై ఇలాంటి తప్పులు గాని చేస్తే సెమీస్ చేరే అవకాశాలు దాదాపుగా గల్లంతైనట్లే. కాబట్టి సూపర్ ఎయిట్ దశలో మరింత కట్టుదిట్టమైన బౌలింగ్ చేయడంపై భారత జట్టు ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. దక్షిణాఫ్రికాతో జరిగే తొలి సూపర్ ఎయిట్ మ్యాచ్లో అక్షర్ పటేల్ తిరిగి జట్టులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెదర్లాండ్స్తో మ్యాచ్కి అతను దూరమైనప్పటికీ లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ కోసం అక్షర్ని తుది జట్టులోకి తీసుకుంటే వాషింగ్టన్ సుందర్కు విశ్రాంతి దక్కే అవకాశం ఉంటుంది. భారత జట్టులో మరిన్ని మార్పులు చేస్తారా అనే చర్చ కూడా కొనసాగుతుంది. రింకు సింగ్ను తప్పించే అవకాశం చాలా తక్కువగా ఉంది. అతనికి ఇప్పటి వరకు పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశాలు రాలేదు. అది ఫామ్ కారణంగా కాకుండా మ్యాచ్ పరిస్థితుల వల్లే. కీలక మ్యాచ్ల్లో నమ్మకమైన ఫినిషర్గా ఒత్తిడిలోనూ మ్యాచ్ ముగించే సామర్థ్యం రింకు ఇప్పటికే నిరూపించుకున్నాడు. పైగా శివం దూబే బౌలింగ్ చేయడంతో భారత్కు బ్యాటింగ్ చేయగల సత్తా ఆరో బౌలర్ ఆప్షన్ జట్టుకి లభిస్తుంది. టీమిండియా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఆధిపత్యం ప్రదర్శించలేకపోయింది. గెలిచే మార్గాన్ని మాత్రం సెలెక్ట్ చేసుకుంటుంది. దక్షిణాఫ్రికా మాత్రం బ్యాటింగ్, జింబాబ్వే ఆత్మవిశ్వాసం, వెస్టిండీస్ పవర్ హిట్టింగ్ భారత్కు ముప్పుగా మారే అవకాశం కూడా ఉంది. బౌలింగ్ను కట్టుదిట్టం చేసి టాప్ ఆర్డర్ బ్యాటర్లు మంచి ఆరంభం ఇస్తే భారత్ మళ్లీ స్ట్రాంగ్ టీమ్గా పోటీ పడి నిలుస్తుంది.